ఓ వీడియో మొన్నాడు అదే సాక్షిలో బ్యానర్ ఐటమ్ అయిపోయింది. ఇంక జనానికి ఏం కావాలి? ఈ నవరత్నాలు వాళ్ళకి సరిగ్గా ఉపయోగపడుతున్నాయా లేదా? వాళ్ళ ఇతి బాధలు ఏంటి, వాళ్ళ కష్టాలు ఏంటి, ఫీల్డ్లో వాళ్ళు పడుతున్న బాధలు ఏంటి, అవన్నీ ఆయనకి అవసరం లేదు. సరే, ఏదో ఓ నవరత్నాలు ఏదో ఇచ్చాడు. అలాగే ఈ అమ్మఒడి అందరికి ఇస్తా అని చెప్పేసి ఏదో ఒకడికి ఇచ్చేసి మొక్కు తీర్చుకున్నట్టుగా ఇచ్చేసాడు, అయిపోయింది. పోనీ ప్రజలకి సంక్షేమం ఏదో కొద్దో గొప్ప ఇచ్చి అతను ఎలా లాభపడ్డాడని, ఎంత లాభపడ్డాడని లక్షల కోట్లు మనం చూస్తున్నాం కదా. ఈ మద్యం కుంభకోణం, ఇసుక కుంభకోణం, గ్రానైట్ ఒకట ఎన్నో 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 ఎన్ని లక్షల కోట్లు ఆంధ్ర రాష్ట్రాల చేత సంపాదించుకున్నాడండి. ప్రజలకు పావలా ఇచ్చి కొన్ని కోట్లు అతను పట్టుపోయాడు. నిజంగా ఇటువంటి ముఖ్యమంత్రి మనం చూస్తామా? అసలు మళ్ళీ ఇటువంటి ముఖ్యమంత్రి మనం పట్టం కడతామా? లేదు. ఇతను బండారం బయటపడిపోతూ ఉంది. ఇంత చేసినా సాక్షి పత్రికలో తప్పుడు వార్తలు రాసుకుంటూ వెళ్తున్నట్టే రోజు రోజుకి అతను డ్యామేజ్ అయిపోతూ ఉన్నాడు ప్రజల్లో. ఆల్రెడీ అయిపోయాడు, జీరోకి వచ్చేసాడు జగన్మోహన్ రెడ్డి. మరి చంద్రబాబు నాయుడు గారు అలా కాదే, ఇచ్చిన ప్రతి సంక్షేమం మనస్ఫూర్తిగా ఇస్తున్నాడు, భావి తరాలకి ఉపయోగపడే విధంగా. ఇప్పుడు ఆ తల్లికి వందనం ఉందండి, ఇంట్లో నలుగురున్న, ఐదుగురున్న, ఆరుగురున్న అందరికి ఇస్తున్నా అంటే ఆయన ఉద్దేశం ఏంటి? అందరూ చదువుకోవాలి, అందరూ అభివృద్ధిలోకి రావాలి, అదే ఆయన ఆలోచన. ఏదో ఒకడికి వచ్చి మిగతా వాడికి ఇవ్వకపోతే దాని ఉద్దేశం ఏంటి? జగన్ గారిది ఒకడే చదువుకోవాలా, మిగతా వాళ్ళు కూలీ నాలి చేసుకోవాలా? కానీ చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం అది కాదే, అందరూ బాగుండాలి, అందరూ కూడా మంచి ఉద్యోగస్తులు కావాలి, మంచి విద్యావేత్తలు కావాలి, మంచి వ్యాపారవేత్తలు కావాలి. అందులో భాగంగా మళ్ళీ పీ ఫోర్, వాళ్ళకి ఏదైనా లోటుపాట్లు ఉంటే సర్దు చేయడానికి మళ్ళీ పీ ఫోర్. సో ఇది అయితే విషయానికి వస్తే స్టార్టింగ్లో ఇతను ఏదైతే ఈ స్టేట్మెంట్ ఇచ్చాడో ఆ స్టేట్మెంట్ చూసి చాలామంది కంగారు పడ్డారు, అందులో నేను ఉన్నాను. కానీ ఆ తర్వాత ఇతను చేసిన సంక్షేమం, అభివృద్ధి, పెట్టుబడి తీరు చూస్తూ ఉంటే కళ్ళు రెండు సరిపోవట్లేదు. ఎంత చక్కని పాలన చంద్రబాబు నాయుడు గారు అందిస్తున్నారు అనిపిస్తా ఉంది.